దేశం రసన అరే భారతదేశం భాగ్యసీమరా, కనియ సంపదకు కొదవలేదురా, బంగారు పంటల భూములున్నవి, సాగులేని మరి జీవనదులురా,
సాగులేని మన జీవనదులురా, జీవనదులురా.
సాగులేని మరి ఆ అంగట్లో నా అన్ని ఉన్నవి, అల్లుడి నోట్లో శని ఉన్నట్లు, అల్లుడి నోట్లో
శని ఉన్నట్లు, అల్లుడి నోట్లో శని ఉన్నట్లు.
సకల సంపదలు గల్ల దేశముల దరిద్రం ఎట్లుందో నాయనా, దరిద్రం ఎట్లుందో
నాయనా, దరిద్రమెట్లుందో నాయనా.
అన్నా నరసనా, నీతి గల్ల మన దేశములో నా అవినీతెందుకు పెరిగిపోయేదా? నిరుద్యోగులు నిరాశ చెంది ఉరితాడెందుకు బిగించుకున్నారు?
ఉరితాడెందుకు బిగించుకున్నారు? ఉరితాడెందుకు బిగించుకున్నారు?
అనసూయమ్మలు సావిత్రమ్మలు జన్మించిన ఈ గడ్డ మీదర అమ్మలు అక్కలు తల్లులు చెల్లెలు మానాలెందుకు అమ్ముకున్నారు?
మానాలెందుకు అమ్ముతున్నారు? మానాలెందుకు అమ్ముతున్నారు?
ఈ అవినీతికి మూలమేమిటో ఆలకించరండో నాయన, ఆలకించరండో నాయన.
ఆలకించరండో నాయనా.
అన్నా, 100కి 70 పైగా జనులు భూమిని నమ్ముక బతుకుతున్నారు. దున్నేవానికి భూమి లేదురా, కూలి జనానికి కూడు లేదురా,
కూలి జనానికి కూడు లేదురా, కూలి జనానికి కూడు లేదురా.
భూ సంస్కరణలు బూటకంబురా, దోపిడి దొంగల నాటకంబురా,
దోపిడి దొంగల నాటకంబురా, దోపిడి దొంగల నాటకంబురా.
రైతు దేశముల రైతు బిడ్డకే దుక్కి లేదు ఎట్లో నాయనా, దుక్కి లేదు ఎట్లో
నాయనా, దుక్కి లేదు ఎట్లో నాయనా.
అన్నా, ప్రభుత్వమేసిన లెక్కల తీరు దేశములో నా మిగులు భూములు 40 కోట్ల ఎకరాలుండగా,
40 కోట్ల ఎకరాలున్నాయి, 40 కోట్ల ఎకరాలున్నాయి.
100కి 1 ఎకరం మాత్రమే భూమి ఎట్ల మిగిలే నాయనా, భూమి
ఎట్ల మిగిలే నాయనా, భూమి ఎట్ల మిగిలే నాయనా.
అన్నా, దున్నామంటే దుక్కులు లేక, నాగటికేమో కర్రలు లేక, వేసిన పంట చేతికి రాక, అమ్మిన పంటకు రేటులు లేక,
అమ్మిన పంటకు రేటులు లేక, అమ్మిన పంటకు రేటులు లేక.
తన భూస్వాముల కాళ్ళ కింద నలిగి నలిగి మరి నాశనమైన,
నలిగి నలిగి మరి నాశనమైన, నలిగి నలిగి మరి నాశనమైన.
పలిగిపోయిన రైతు లోకం నాయనా,
రైతు ఎత్తిందో నాయనా, రైతు ఎత్తిందో నాయనా.
రోజు రోజుకు పేదరికంబు పెరిగి పెరిగి సుక్కల్ల కలిసినవి, పెరిగి
పెరిగి సుక్కల్ల కలిసినవి, పెరిగి పెరిగి సుక్కల్ల కలిసినవి.
రెక్కలమ్ముకొని డొక్కలమ్ముకొని పిండి పిండి తమ నెత్తురమ్ముకొని,
పిండి పిండి మన నెత్తురమ్ముకొని, పిండి పిండి మన నెత్తురమ్ముకొని.
కష్టాల కార్మిక లోకం కత్తి నూరుతుందో నాయన, కత్తి నూరుతుందో
నాయనా, కత్తి నూరుతుందో నాయనా.
అన్నా, అంబానీ అదాని నల్ల డబ్బుతో గద్దెనెక్కిన మోదీ షాలు తన లాభాలను తగలబెట్టరు, తన ఆస్తులను పంచిపెట్టరు.
తన ఆస్తులను పంచిపెట్టరు, తన ఆస్తులను పంచిపెట్టరు.
కట్టుకున్న అద్దాల మేడకు చిచ్చు పెట్టుకోరో నాయనా, చిచ్చు
పెట్టుకోరో నాయనా, చిచ్చు పెట్టుకోరో నాయనా.
నసరా, ఈ మధ్య ఎన్నికల్లో అన్నిటికీ ఓ రాముడా నువ్వే దిక్కు, ఓ దేవుడా ఆ దేవునికే మొక్కు అని చెప్పి జెండా పట్టుకొని వచ్చి ఎవరో తెలుసారా? కాషాయ రంగు, కాషాయ రంగు జనసంగోడు కోసి చెక్కుకొని వాసన చూసి హిందూ హిందూ బాయ్ బాయ్ అని మతం గుంజనే గుంజుతున్నాడు.
మతం గుంజనే గుంజుతున్నాడు, మతం గుంజనే గుంజుతున్నాడు.
భారత మాతను బజారు కిట్టిన పాడు కావులిలో నాయన, పాడు కావు.
నాయనా, పాడు కావులిలో నాయనా.
అయ్యా, ఈడిట్లా ఉంటే ఓ నాయన దేశంలో ఫ్యాసిజం వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, మనందరం ఐక్య సంఘటన కట్టాలని చెప్పి తెలంగాణకు వచ్చేసరికి మాత్రం 26 సీట్లలో పోటీ చేసి ఒక్క సీట్లో ఒక్క ఓటు సంపాదించుకుంటూ ఉన్నటువంటి మన మిత్రపక్షాలు ఎట్లున్నాయో తెలుసా నాయన? అయ్యా, ఎమర్జెన్సీలో, మరి ఎమర్జెన్సీలో సిపిఐ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో సిపిఐ ఇందిరాగాంధీకి భజన చేసిన, రష్యా చేతిలో కీలు బొమ్మగా ఇందిరాగాంధీకి భజన చేసిన.
ఇందిరాగాంధీకి భజన చేసిన, ఇందిరాగాంధీకి భజన చేసిన.
ఈ దొంగ కమ్యూనిస్టు గాళ్ళను ఎండగట్టరండో నాయనా.
ఎండగట్టరండో నాయనా, ఎండగట్టరండో నాయనా.
అయ్యా, వీళ్ళు ఇట్లుండగా ఇంకొక ఆయన సుత్తి కొడవలి సుక్క పెట్టుకొని అబ్బ ముక్కు పచ్చలారని బిడ్డలను కూడా ఎన్నికల్లో ఉపయోగించుకొని వస్తున్నాడు. ఎవరో తెలుసా నాయన? ఓ, నీకు తెలియదు ఆయన గురించి. అబ్బాయి చూడు ఎట్లా వస్తాడో. అబ్బో, నక్సల్ బరిలో సాయుధ రైతులు దిక్కి మాదని, హక్కు మాదని, మొక్క మాదని పోరు చేస్తారా?
మొక్క మాదని పోరు చేస్తారు, మొక్క మాదని పోరు చేస్తారు.
నక్సల్ బరిలో సాయుధ రైతుల మొట్టమొదటగా కాల్చి చంపిన ఘనత వీళ్ళది, కాల్చి చంపిన
ఘనత వీళ్ళదే, కాల్చి చంపిన ఘనత వీళ్ళదే.
మార్క్స్ పేరుతో మార్క్సును చంపిన మూర్ఖుల పార్టండో నాయనా, మూర్ఖుల పార్టండో.
నాయనా, మూర్ఖుల పార్టండో నాయనా.
అయ్యా, మేము అధికారంలోకి వస్తే, మాకు మెజారిటీ సీట్లు వస్తే మేము ఏదైనా చేస్తామన్నారు. మరి ఏం చేసారో తెలుసా నాయనా? పశ్చిమ బెంగాల్, త్రిపుర రాష్ట్రముల పాలనకు వచ్చిన మార్క్సిస్ట్ పార్టీ సస్పెండ్ అంది, లాకౌట్ అంది, కంపెనీ యజమాని కరెక్ట్ అన్నదే, కంపెనీ
యజమాని కరెక్ట్ అన్నదే, కంపెనీ యజమాని కరెక్ట్ అన్నదే.
సుత్తి కొడవలి ఎత్తిన వాణ్ణి సూటు చేసినారో నాయనా, సూటు చేసినారో
నాయనా, సూటు చేసినారో.
నాయన.
సుత్తి కొడవలి ఎత్తిన వాణ్ణి సూటు చేసినారో నాయన.
సూటు చేసినారో నాయన, సూటు చేసినారో నాయన.
అందుకే అన్నా, ఇవన్నీ కాదురా నాయనా, నువ్వేం చేయాలో ఒక మాట చెప్తా నేను.
ఒక్కటే మాట.
అబ్బా. అరే నగాలాండ్లో నగార మోగే, మిడ్నాపూరులో మంటలు రేగే, మిడ్నాపూరులో
మంటలు రేగే, మిడ్నాపూర్లో మంటలు రేగే.
తూర్పు ఇండియా ఢిల్లీ కోటపై తుపాకీ పెట్టిందో నాయనా, తుపాకీ
పెట్టిండో నాయన, తుపాకీ పెట్టిండో నాయన.
అన్నలార ఓ ఎన్నలార మా ఎన్నలార కూలన్నలార అన్నలార.
అన్నలారా, అన్నలార, మా అన్నలారా.
ఈ దేశం మీదే సంపద మీదే మీరే ఏలుకొండో నాయనా, మీరే ఏలుకొండో నాయనా, మీరే నాయనా, మీరే ఏలుకొండో నాయనా.
ఏలుకొండో